Hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజుటి మన ఛానల్లో మన వీడియో ఏంటి అంటే, ఇంట్లో మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మన చేతుల మీదే తయారు చేసుకోవచ్చు. కలర్ కూడా చాలా మంచి రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము. అసలు ఇంతవరకు మీరు ఎప్పుడన్నా తమలపాకుతో గోరింటాకును తయారు చేయటం చూసారా? సో ఈ రోజు మనము తమలపాకుతోనే గోరింటాకుని తయారు చేస్తున్నాము. అయితే ఇంతకు ముందు నేను ఆవిరి మీద చూపించినవి ఉన్నాయి కదా గోరింటాకు ప్రిపరేషన్, అవి ఏంటంటే చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారనమాట, అక్క గిన్నె మాడిపోతుంది, ఈ గిన్నెని ఏం చేయాలి, కడిగినా కానీ ఇది మళ్ళీ పోవట్లేదు అనేసి. మనము గోరింటాకుని ప్రిపేర్ చేసుకున్న వెంటనే ఆ గిన్నెని తీసుకెళ్ళి నీళ్ళలో పెట్టేసి క్లీన్ చేస్తే మనకి 90% గిన్నె చాలా నీట్గా వస్తుంది. ఇన్ కేస్ అట్లాగా పోకపోతే అది మనం అట్లాగే ఉంచుకొని మనము ఇంకా చాలా గోరింటాకులు తయారు చేసుకోవచ్చు. సో అలా కూడా వద్దు, మాకు ఇంకా ఈజీ మెథడ్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనమాట. చాలా చాలా సింపుల్ చేసుకోవటం అండ్ ఇట్లాగా స్టవ్ వెలిగించకుండా స్టవ్తో పని లేకుండానే మనం గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మనము తమలపాకుల్ని తీసుకోవాలి. ఇట్లాగా తమలపాకులన్నింటినీ కూడా నీట్గా 2-3 సార్లు శుభ్రం చేసేసేయండి. ఆ తర్వాత ఇట్లాగా ఆకులు మొత్తం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, కాడల్ని తీసేసి. ఆకుతో మనకి గోరింటాకు చాలా బాగా వస్తుందండి. చాలామందికి డౌట్ ఉండొచ్చేమో, పెట్టుకున్న తర్వాత మీకే షాకింగ్ రిజల్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మాత్రం నేను చాలా సాటిస్ఫై అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా మనం చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ చాలా కరెక్ట్గా ఇది వచ్చింది అనేసి నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకే ఇంకా 2 డేస్లో నేను దీన్ని మళ్ళీ మీకు పెట్టేసి చూపిస్తున్నాను అనమాట. ఈ 2 డేస్ ఎందుకు చూపించలేదు అంటే, నేను పెట్టుకున్న గోరింటాకు లైట్గా 2 డేస్ ఉందన్నమాట. మనం ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ చిన్న పనులు చేసినా కానీ 2 రోజులు ఉంది అనేసి నేను ఈ 2 రోజులు చూపించలేదు. ఇప్పుడు ఈ ఆకులోకి కొంచెం పసుపు, అలాగే దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే సున్నము. సున్నము అంటే మనం కిల్లీలో పెట్టుకొని తింటూ ఉంటాం చూడండి, ఆ సున్నం అనమాట. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఇది తయారు చేయటము, దీన్ని ప్రయోగించడం ఆపేసేయండి, ఇది అస్సలు వర్కౌట్ అవ్వదు అనమాట. ఇది లేకుంటే దీంట్లో ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ ఆకులు తడితోనే మనకి ఇట్లాగా జ్యూస్ లాగా వచ్చేస్తుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే, ఎండిపోయిన ఆకులు కాదండి, ఇట్లాగా ఫ్రెష్గా ఉన్న ఆకులతోనే మనకి గోరింటాకు అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఆకుల్ని మొత్తం కూడా మనం వడకట్టేసుకోవాలి. దీంట్లో నుంచి ప్యూర్గా వాటర్ లిక్విడ్ వస్తుంది కదా, సో దీంతోనే మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇట్లాగా మనకి తొక్కంతా కూడా తీసి పడేసేయాలి, దీంతో ఎటువంటి ఉపయోగం ఉండదు. అది ఉంటే మనం గోరింటాకు పెట్టుకోవడం కూడా అంత నీట్గా రాదనమాట. టీ స్ట్రైనర్ లేదంటే జ్యూస్ స్ట్రైనర్లో తీసేసుకొని వడకట్టేసి ఇట్లా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇట్లాగా గిన్నెలోకి తీసుకున్నాను కదండి, దీన్ని మనము ఫ్రిడ్జ్లో ఉంచుకొని 2-3 రోజులు అంటే ఒక వారం పాటు అయినా కానీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అది బయట అయితే 2 రోజులు ఉంటుందన్నమాట పాడవపోకుండా.
ఇప్పుడు నేను ఇద్దరు ముగ్గురికి సరిపడా నేను ఒక లిక్విడ్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను ఈ లిక్విడ్ని. ఇప్పుడు ఇందులోకి మనము గోపురం నుంచి తీసుకున్న కుంకుమ అనమాట. ఇది మెరూన్ కలర్ కాకుండా డార్క్ రెడ్ కలర్. దీన్ని ఇప్పుడు మనం కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ లిక్విడ్లో కలిసిపోయి ఇది కొంచెం థిక్గా ఉండాలి. ఎట్లాగంటే మనం కోన్ పెట్టుకుంటాం చూడండి, కోన్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము చేతులకి మనకు నచ్చిన డిజైన్ పెట్టుకోవటమే. నాకు సింపుల్గా వచ్చిన డిజైన్తో ఇట్లాగా నేను చుక్కల్లాగా పెట్టేసుకున్నాను అనమాట. నాకు డిజైన్స్ అంత నీట్గా రావు అనేసి ఇట్లాగా చేతులకి చుక్కల్లాగా పెట్టుకున్నా కానీ చాలా చాలా నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా నేను ఫింగర్స్కి క్యాప్స్ లాగా కూడా వేసేస్తున్నాను అనమాట. మీకు వస్తే ఇంకా మంచి డిజైన్స్ పెట్టుకోవచ్చు, కాళ్ళకు పెట్టుకోవచ్చు, చిన్న పిల్లలకి పెట్టవచ్చు. ఎప్పుడైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి ఉన్నప్పుడు మనం చేతులు ఎర్రగా ఉండాలి అని భరతనాట్యం చేసేవాళ్ళు, క్లాసికల్ డ్యాన్స్ చేసేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీ దగ్గర పారాణి లేకపోతే జస్ట్ 5 మినిట్స్లో ఇది ప్రిపేర్ చేసుకొని చేతులకి చాలా నిండుగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లాగా నేను మధ్యలో చిన్న గీతలు గీసేసి చేతికి కొంచెం నిండుగా ఉండాలి అనేసి అక్కడక్కడ చుక్కలు కూడా పెడుతున్నాను అనమాట. చిన్న పిల్లలకి అయితే ఇంకా బాగుంటుంది, నోట్లో వేలు పెట్టుకుంటూ ఉంటారు కదా.
వాళ్ళు చిన్నపిల్లలు ఇంకా నోట్లో.
ఇదైతే కెమికల్ కాదు కాబట్టి ఏం పర్లేదు, వాళ్ళకు కూడా మనం ధైర్యంగా ఈ గోరింటాకు అనేది పెట్టవచ్చు అనమాట. పిల్లలు, పెద్దలు, ఇంకా డిజైన్ వచ్చిన వాళ్ళైతే మంచి మంచి డిజైన్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇట్లాగ ఉంటుందన్నమాట, లైట్ మెరూన్ కలర్లో. ఇంకా ఇది పూర్తిగా ఆరిపోలేదు, అక్కడక్కడ కొంచెం తడిగానే ఉందన్నమాట. ఇంకా దీన్ని అయితే నేను వాష్ చేస్తున్నాను. నేనేమో పక్కకు తీసుకెళ్ళి వాష్ చేసి ఇంకేదో కలర్ వేసి అయితే అసలు ఏమీ చూపించట్లేదండి. అందుకే నేను నమ్మకంగా మీ ముందునే నేను ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఇది నీట్గా వాష్ చేసి చూపిస్తున్నాను. వీడియో ఎడిటింగ్లో కూడా ఎక్కడ నేను కట్ చేసింది కూడా అసలు కట్టింగే లేదనమాట, ఎటువంటి ఎడిటింగే లేదు. జస్ట్ నార్మల్గా మీ ముందే చేత్తో వాటర్లో కడిగేసేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచి మెరూన్ కలర్లో ఉందో, నాకైతే చాలా నచ్చిందనమాట. అసలు చేసిన ఫస్ట్ టైం నేను నేను చేసినప్పుడే మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక 2 డేస్ ఆగి నేను మళ్ళీ తయారు చేసి మీకు చూపించాను అనమాట. చూడండి ఎంత బాగుందో, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయాల్సిందే, చాలా బాగుంటుంది. ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందో లేదో నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ బోల్డ్ అన్నీ ఉన్నాయన్నమాట. సో చూసారు కదండి, ఇవాళ మన వీడియో అయితే ఇదే అనమాట. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.